RATHASARATHI NEWS, Andhra Pradesh. హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించాల్సిందేనని విశ్వహిందూ పరిషత్ డిమాండ్ చేసింది. విజయవాడలో ఆదివారం నిర్వహించిన హైందవ శంఖారావంలో ఈ విధంగా డిక్లరేషన్ను వీహెచ్పీ ప్రకటించింది. ఆలయాలకు పూర్తి స్వయంప్రతిపత్తి ఇస్తూ చట్టసవరణ చేయాలి అని, హిందూ దేవాలయాల ఆస్తులు, వ్యవస్థలపై దాడులు సరికాదు అని, చట్టవిరుద్ధంగా దాడులు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని వీహెచ్పీ నేతలు డిమాండ్ చేశారు. అలాగే వినాయక చవితి, దసరా వేడుకల్లో ఆంక్షలు విధించడం తగదు అని, ఆలయాల్లో పూజలు, ప్రసాదాలు, కైంకర్యాలు భక్తిశ్రద్ధలతో చేయాలి అని వారు తెలిపారు. హిందూ ఆలయాల్లో అన్యమత ఉద్యోగులను వెంటనే తొలగించాలి అని, హిందూ ధర్మం పాటించే వారినే ట్రస్టు బోర్డులో సభ్యులుగా నియమించాలి అని వారు కోరారు. ట్రస్టు బోర్డుల్లో రాజకీయేతర ధార్మిక వ్యక్తులకు చోటు కల్పించాలి అని, హిందూ దేవాలయాల ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలి అని, అన్యాక్రాంతమైన ఆస్తులు స్వాధీనం చేసుకుని ఆలయాలకు అప్పగించాలి అని పలువురు వక్తలు సూచించారు. దేవాలయాల ఆదాయాన్ని ధార్మిక కార్యక్రమాలకే వాడాలి అని, దేవాలయాల నిధులను ప్రభుత్వ కార్యక్రమాలకి వాడకూడదు అని తెలియచేశారు.